దేశంలో ఇప్పుడు ఒక విషయం మీద ఆసక్తికర చర్చ జరుగుతుంది. కేంద్రంలో మోడీ సర్కార్ అధికారంలో ఉంది. మోడీ తీసుకునే నిర్ణయాలు అన్నీ కూడా చాలా సంచలనంగా ఉంటాయి. అందువల్ల అందరూ మోడీ వైపే చూస్తున్నారు. మోడీ ఏ నిమిషంలో ఎలాంటి షాకింగ్ డెసిషన్ తీసుకుంటాడో అని అన్ని పార్టీలు కూడా హై టెన్షన్లో ఉన్నాయి. అదే జమిలీ ఎన్నికల మీద మోడీ యొక్క డెసిషన్. లోక్సభకి రాష్ట్రాలందరికీ కూడా కలిపి ఒకేసారి ఎన్నికలు నిర్వహించి రాజకీయంగా భారీ ఎత్తున లాభపడాలని బీజేపీ చూస్తోంది. జమిలీ ఎన్నికలు పెడితే జాతీయ రాజకీయాల మీదే చర్చ ఉంటుంది. మోడీ ఇమేజ్ కూడా అసెంబ్లీ ఎన్నికల్లో బాగా వర్క్ అవుతుంది. దాంతో పెద్ద ఎత్తున అసెంబ్లీలు కూడా గెలుచుకోవచ్చని బీజేపీ మాస్టర్ ప్లాన్. సరిగ్గా ఇక్కడే ప్రాంతీయ పార్టీలతో పాటు ఇతర రాజకీయ పార్టీలు జమిలీ ఎన్నికలను వ్యతిరేకిస్తున్నాయి. తమ పుట్టె ముంచే ఆలోచన ఏదో ఉందని మొదటి నుంచే అడ్డుకోవాలని చూస్తున్నాయి. ఏపీ విషయంలోకి వస్తే జగన్కి జమిలీ ఎన్నికలు అసలు ఇష్టం లేదని ఆ పార్టీలో ఇప్పుడు వినిపిస్తున్న మాట. ఎంతో కష్టపడి అధికారంలోకి వచ్చిన జగన్ తన కాల పరిమితిని మూడేళ్లకు తగ్గిస్తా ఉంటే ఊరుకుంటాడా? పైగా ఏడాది పైగా కాలంలో కరోనాతో పోయింది. తానిచ్చిన హామీలు నెరవేరుస్తున్నటువంటి జగన్ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఇంకా ఆలోచన దశలోనే ఉన్నారు. దానికి కారణం కూడా సమయం, నిధులు కూడా అవసరం. అందుకే రానున్న మూడేళ్లకు సంబంధించి ఆయన జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నారు. ఇప్పుడు సడన్గా రెండు వేల ఇరవై రెండులో ఎన్నికలంటే జగన్ ఏమీ చేయకుండానే జనాల వద్దకు వెళ్లాల్సి వస్తుంది. దాంతో జమిలీ ఎన్నికలు వద్దే వద్దని జగన్ గట్టిగా అభిప్రాయపడుతున్నట్టు చెప్తున్నారు. జమిలీ ఎన్నికలంటే రాజ్యాంగ సవరణ చేయాలి. దానికి గనక వైసీపీ వ్యతిరేకంగా ఓటేస్తే మోడీ నిర్ణయానికి జగన్ ఎదురు తిరిగినట్టు అవుతుంది. అందుకే మోడీ తనదైన శైలిలో వ్యవహారాన్ని డీల్ చేసే ఆలోచనలో ఉన్నారని, అవసరమైతే జగన్మోహన్ రెడ్డికి ఆయన కోరుకున్నటువంటి ప్రత్యేక హోదా ఇచ్చి జగన్మోహన్ రెడ్డిని ఎన్డీఏలోకి ఆహ్వానించేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయని విశ్లేషణలు వస్తున్నాయి.